Hello viewers, welcome to our YouTube channel. So ఈరోజు మనతోటి ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ దోమల నాగేంద్ర గారు ఉన్నారు. సో సార్ తోటి అసలు ఉంగరాలు పెట్టుకుంటే మంచి జరుగుతుందంటారా? సో ఈ టాపిక్ మీద కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అడిగి తెలుసుకుందాం. సో హాయ్ సార్, నమస్తే. గురుగారు, ఇప్పుడు అలానే చూసుకుంటే నీలం రంగు ఉంటుంది కదా, నీలం రంగు రింగ్ వచ్చేసేసి అది పెట్టుకుంటే సో చాలా మందిని పైకి లేపుతుంది, అట్లానే ఒకవేళ పడకపోతే కూడా చాలా కింద పడేస్తుంది అని నేను విన్నాను.
ఓకే.
సో ఏం చెప్తారు సార్, నిజమే అంటారు అది?
మీరు విన్నది నిజమే.
ఓకే, నిజం నిజమేనంటారు.
దాంట్లో మీరు ఉన్నది నిజమే. దాంట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో చెప్తాను. కానీ ముందైతే మీరు విన్నది నిజమే.
ఓకే ఓకే
చాలామంది నీలం అనగానే కలిసి వస్తే కరోడుపతి చేస్తుందండి, లేకుంటే భిక్షగాన్ని కూడా చేసేస్తుంది, వస్తే ప్రముఖ నాయకుడు అవుతాడు, లేకుంటే అధపాతాళానికి తొక్కేస్తుంది అంటూ ఉంటారు.
అవును సార్.
కొంతమంది ఆస్ట్రాలజర్స్ కూడా, జ్యోతిష్కులు కూడా ఈ neelam stone సజెస్ట్ చేయడానికి భయపడుతూ ఉంటారు.
ఓకే
భయపడుతూ ఏం చేస్తారంటే ఫస్ట్ neelam stone ఇచ్చేసి జేబులో పెట్టేసుకో, ఇక్కడ కట్టేసుకో, లేకుంటే తల కింద పెట్టేసుకొని ఒక త్రీ డేస్ ఉండు, వన్ వీక్ ఉండు, అప్పుడు నీకు ఓకే అనుకుంటే నన్ను కలవండి, నేను అప్పుడు మీకు చెప్తాను, బాగుందంటే పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు కూడా చాలా తెలివిగా యాక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు స్టోన్ పెట్టుకోగానే నాకు బాగాలేదని ఎప్పుడైనా ఆ వ్యక్తి వచ్చాడు అనుకోండి, అవును కదండి మీకు అందుకే నీలం నేను ఇచ్చేసి ఏమన్నాను, మీ జేబులో పెట్టుకోండి ఒక వన్ వీక్ అన్నాను కదా, సో మీ తల కింద పెట్టుకోమన్నాను కదా, నేను మీ పాకెట్లో పెట్టుకోమన్నాను కదా, బాగుందన్నారు కదా, ఏం ప్రాబ్లం కాలేదన్నారు కదా, మరి ఇప్పుడేమొచ్చి ఇక వారు పెట్టుకున్న తెల్లారు ఏమైనా జరిగింది అనుకోండి, సో పెట్టుకున్నా కానీ ఇలా జరిగిందంటే ముందే చెప్పాను కదా, అప్పుడు ఏం కాలేదన్నని జ్యోతిష్యులు కూడా భయపడుతూ ఉంటారు.
ఓకే.
నీలం అనగానే జ్యోతిష్యులు భయపడుతూ ఉంటారు.
ఓకే,
సజెస్ట్ చేసేవారు సజెస్ట్ చేయరు, నీలాన్ని సజెస్ట్ చేయరు.
అంత శక్తి ఉందా సార్ నిజంగా?
అంటే నీలం అంటే ఎందుకు భయం అంటే శని అండి, శని శని అని వాళ్ళ భయం. కానీ వాస్తవానికి నీలం ఎవరిని పడేయదండి.
ఓకే
నీలం అనేది ఒక స్టోన్, అది ఎవరిని పడేయడము, అది ఏదో వాళ్ళను బాగా పైకి లేపడము, బాగా కింద పడేయడం అనేది ఏముండదు.
ఓకే
నీలం అనేది ఏంటి అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక ఏజ్డ్ పర్సన్ అండి, అతని కళ్ళజోడు కావాలి. ఒక మామూలు వ్యక్తి సైట్ పర్సంటేజ్ తక్కువ, పెద్ద ఏజ్ ఉన్నవాడి సైట్ పర్సంటేజ్ ఎక్కువ. ఆ ఏజ్ సైట్ పర్సంటేజ్కు సూట్ అయ్యే స్టోన్ నీలం అనుకోండి. సో అప్పుడు ఆ నీలం అతనికి ఎఫెక్టివ్గా బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ విధంగానే ఇప్పుడు సైట్ బట్టి అంటే తనకు కావాల్సిన కెపాసిటీని బట్టి తనకు ఆ స్టోన్ సజెస్ట్ అవుతుంది, ఉపయోగపడుతుంది. ఇప్పుడు సైట్ ఎక్కుతున్న వ్యక్తి కళ్ళద్దాలు పెట్టుకోగానే టప్పని కింద పడిపోడు కదా. సో అలాగే ఇది పడిపోవడం ఉండదు, బాగా ఒకేసారి అతన్ని సక్సెస్ చేసి పైకి తీసుకెళ్ళింది అంటే కూడా అభూత కల్పనే. ఇప్పుడు ప్రయత్నం చేయకుండా ఎవడు ఎదగలేడు కదా, ప్రయత్నం చేయాలి కదా.
ఓకే, ఎస్ సార్, అవును, ప్రయత్నించు.
స్టోన్ పెట్టుకొని ఇంట్లో ఉండేసి నాకు చెప్తూ ఉంటారు, సార్ నేను స్టోన్ పెట్టుకున్నాను నాకేం ఆఫర్స్ రాలే కదా అంటే, బాబు నువ్వు బయటికి వెళ్ళావా అంటే, వెళ్ళలేదు సార్ వస్తాయని చూస్తున్నాను, నువ్వు తిరుగుతా కదా వచ్చేది, ఎవరైనా కలిసే కదా వచ్చేది. సో అలా విధంగా నీలం పెట్టుకుంటే బాగా ఎదుగుతారని, పెట్టుకో పెట్టుకో కొందరికి పడకపోతే డౌన్ అయిపోతారనేది అభూత కల్పన అండి. సో స్టోన్ పనిచేస్తుంది, డౌట్ లేదు, కానీ పడిపోతే అది పడలేదనుకోండి బాగా ప్రాబ్లం చేస్తుంది, సమస్య ఎదుర్కొంటారనేది అభూత కల్పన.
అభూత కల్పన అంటారు. ఓకే ఓకే.
అది అబద్ధం తప్ప నిజం కాదు. మీరు విన్నది నిజం, మీరు విన్నది ఏంది పడేస్తుందనే నానుడి ఉంది, జనాల్లో అందరికీ ఫీలింగ్ ఉందనేది నిజం.
ఓకే.
కానీ నేను చెప్తున్నాను అది రాంగ్.
ఓకే.
జ్యోతిష్యులు కూడా చాలామంది చెప్తూ ఉంటారు అది కలిసి రాకపోతే మాత్రం పడేస్తుందని భయపెడుతూ ఉంటారు.
రాంగ్ అంటారు.
So that is the wrong concept. మీకు ఇంతకుముందు గత వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం, శని భగవానుడు అండి. శని ఏంది మన క్రమశిక్షణలో పెడతాడు, కష్టాలు ఎలా వస్తాయో తెలుసుకోమంటాడు. దానికి అనుకూలంగా మనం మారుతూ ఉంటే అతను శని మనకు సహకరిస్తూ ఉంటాడు.
ఎస్ సార్, అవును.
ఒక డిసిప్లిన్ ఉన్న టీచర్ అన్నమాట. డిసిప్లిన్గా ఉండే ఒక టీచర్ క్రమశిక్షణ ఉండాలని చెప్తూ ఉంటాడు. క్రమశిక్షణ తగ్గితే టీచర్ ఏం శిక్షిస్తూ ఉంటాడు. ఆ శిక్ష ఎందుకోసం? మళ్ళీ మంచిగా ఉండడం కోసమే. సో శని భగవానుడు అనమాట. సో ఇక్కడ ఏమంటానంటే నీలం అనేది ఎవరు పెట్టుకుంటే బాగుంటుంది అని అంటే ముఖ్యంగా సో
ఓకే. మామూలుగా ఏ రాశి వాళ్ళు పెట్టుకోవచ్చు అంటారు సార్?
అదే అండి, రాశి అన్నప్పుడు మకర రాశి కుంభరాశి వారు పెట్టుకోవచ్చు.
ఓకే. మకర రాశి, కుంభరాశి వాళ్ళు పెట్టుకోవచ్చు.
మకర రాశి కానీ కుంభరాశి వారు కానీ పెట్టుకోవచ్చండి.
ఓకే.
మకర లగ్నము మనం ముఖ్యంగా లగ్నం చూసుకోవాలి. సో మకర లగ్నం వారు పెట్టుకోవచ్చు, కుంభ లగ్నం వారు కూడా పెట్టుకోవచ్చు. దీనిలో నక్షత్రాలు ఉంటాయి.
ఓకే.
పుష్యమి నక్షత్రం ఉంటుంది, అనురాధ నక్షత్రం ఉంటుంది, ఉత్తరభాద్ర నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం ఉన్నవారు కూడా పెట్టుకోవచ్చు. శనివారము పుట్టిన వారు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
కాకపోతే వాళ్ళ జాతక పరిశీలన చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ నెంబర్లో ఎవరు eight, seventeen, twenty six date of birth రోజు పుట్టిన వారు కూడా నీలం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, నీలం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, నీలం పెట్టుకోవచ్చు. సో ఈ నీలాన్ని దేనికి ఏ వేలుకు ధరించాలి అంటే మధ్య వేలుకు ధరించాలండి. ఇది మధ్య మిడిల్ ఫింగర్ అంటాం.
మధ్య వేలు.
ఈ మిడిల్ ఫింగర్కి ధరించాలి. ఏ రోజు ధరించాలి అంటే శనివారం రోజు సిక్స్ టు సెవెన్ మధ్య, దాన్ని శని హోరా అంటాం. ఆ సమయంలో శని హోరా ఆరు నుంచి ఏడు మధ్య శని హోరా సమయంలో నీలాన్ని ధరించవలసి ఉంటుంది.
Okay.
ఈ ధరించడానికి ముందు దీన్ని ఆవు మూత్రంలో కానీ లేకపోతే తులసి నీళ్ళల్లో కానీ వేసి ఒక ఇరవై నాలుగు గంటలు ఉంచి దాన్ని శుద్ధి చేసి పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. మీరు దాని ప్రాణ ప్రాణ ప్రతిష్టకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకోవడం వల్ల కూడా దానికి మంచి ప్రాణ ప్రతిష్ట వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి.
Okay.
Negative చిన్న చిన్న నెగిటివ్స్ అన్నీ కూడా కట్ అయిపోతూ ఉంటాయి.
Okay.
అది six to seven ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య మధ్య వేలుకు పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
Six to seven అంటే ఓకే,
సో ఉదయం పూట.
ఉదయం పూట. ఓకే.
మరి కొంతమంది అడుగుతూ ఉంటారు ఏమని అంటే, సార్ నేను పెట్టాను కానీ ఎవరైనా చనిపోయినప్పుడు నేను తీసాను సార్, వెళ్తున్నప్పుడు తీయమంటే నేను ఉంగరం తీసేశాను, నేను మళ్ళీ తీసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలని అడుగుతూ ఉంటారు.
ఓకే.
నేను ఏమంటాను అంటే ఒక్కసారి ఒక ముహూర్త సమయంకు పెట్టుకున్నాము అంటే, ఒకసారి నీకు పెళ్ళి అయిపోయిందండి, పూజారి నీకు పెళ్లి చేశాడు, సో నీ నీ భార్య రెండు నెలలు వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది, మళ్ళీ రాగానే మళ్ళీ పెళ్లి చేసుకుంటావా?
ఓకే. లేదుగా, లేదుగా.
లేదు కదా. సో ఇది కూడా అంతే. ఇప్పుడు గృహప్రవేశం మంచి సమయాన్ని గృహప్రవేశం చేసావు, ఆ ఇంట్లో నుంచి ఒకసారి బయటికి వెళ్ళావు రెండు నెలలు, మళ్ళీ ఆ ఇంట్లో మళ్ళీ గృహప్రవేశం చేసుకుంటావా? లేదు.
లేదు.
ఒక్కసారి పెట్టుకున్నావు అంటే ఒకసారి దాని మంచి సమయంలో మీరు పెట్టుకున్నారంటే అంతే, మళ్ళీ దాన్ని పెట్టుకోవడానికి మళ్ళీ సమయము మళ్ళీ అవసరము లేదు. ఓకేనా, పెట్టేసుకోవచ్చు అనమాట. సో అది శనివారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు శని హోరా సమయంలో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుందండి.
So sir, okay okay sir, thank you so much. So.